నమస్కారం అండి, lakshmi storiesకి స్వాగతం. ఫోన్ లేని రోజుల్లో మనం ఎలా ఉండేవాళ్ళమో ఈ కథలో తెలుసుకుందాం. ఈ కథ పేరు ఫోన్ లేని రోజుల్లో. ఈ కథను రచించిన వారు గోనుగుంట మురళీకృష్ణ గారు. పోస్ట్ అనే కేక వినబడగానే ఇంట్లో అందరికీ ఒక అలజడి, కుతూహలం. ఎక్కడి నుంచి వచ్చిందో పోస్ట్? మొన్న చిన్నక్కను చూసి వెళ్ళిన పెళ్ళికొడుకు తరపు వాళ్ళు అమ్మాయి నచ్చిందని లెటర్ రాశారో ఏమో అని నాన్న ఆలోచన. డెలివరీ కోసం పుట్టింటికి వచ్చిన పెద్దక్కకు భర్త దగ్గర నుంచి వచ్చిందేమో అని ఎదురుచూపు. పది రోజుల క్రితం ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయినట్టుగా సెలక్షన్ ఆర్డర్ వచ్చిందేమో అని అన్నయ్య ఆలోచన. అమ్మమ్మ ఆరోగ్యం ఎలా ఉందో అని అమ్మ ఆందోళన. ఇలా రకరకాలుగా అనుకునేవారు. పదేళ్ల వయసున్న నేను వాకిట్లో పరిగెత్తుకొని వెళ్ళి కవర్ అందుకుని తిరిగి అంతే వేగంతో వచ్చి కవర్ నాన్నకి అందించేవాడిని. నాన్న స్నేహితుడి కుమార్తె పెళ్లి శుభలేఖ అది. ఇలా ఒకప్పుడు పోస్టుమ్యాన్ ఇంటిల్లిపాదికి ఆత్మీయుడు అయిపోయేవాడు. ఉదయం పన్ పదకొండు గంటలు అయితే చాలు, ఏదైనా లెటర్ వస్తుందేమో అని అందరూ పోస్ట్ కోసం ఎదురు చూసేవారు. అందుకున్న లెటర్స్ అన్నీ ఒక తీగకు గుచ్చి చూరికి వేలాడదీసేవారు. ఏదైనా సెలవు రోజు వచ్చినప్పుడు నాన్న ఆ ఉత్తరాలన్నీ అన్నీ తీసి చూసి ఆ జ్ఞాపకాలలో విహరిస్తూ ఉండేవారు. ఏ స్నేహితుడికో ఉత్తరం రాయడానికి కవర్ తీసుకుని రమ్మని నన్ను పోస్టాఫీసుకి పంపేవారు. ఆ రోజుల్లో కరణం గారి ఇల్లే పోస్టాఫీసు. కరణం గారు ఊరు పెద్ద మనిషి అవటం వల్ల ఏదో ఒక పని మీద ఎక్కువ బయటకు తిరుగుతూ ఉండేవారు. కరణం గారి భార్య కవర్లు, కార్డులు అమ్ముతూ ఉండేది. నేను వెళ్ళి మా నాన్న ఇంగ్లాండ్ కవర్ తీసుకురమ్మన్నారు అని అడిగేవారిని. కరణం గారి అమ్మాయి ఉయ్యాల బల్ల మీద కూర్చొని సన్నజాజి పూలు మాల కట్టుకుంటూ ఇంగ్లాండ్ కవర్ కావాలా, అమెరికా కవర్ వద్దా అని ఫక్కున నవ్వేది. ఆ అమ్మాయి పదవ తరగతి చదువుతూ ఉంది. ఇంగ్లాండ్ కవర్ కాదు, ఇన్లాండ్ కవర్ అనాలి అని చెప్పేది. మా నాన్న ఇంగ్లాండ్ కవర్ అనే చెప్పారు అనేవాడిని చిరుకోపంగా. మా నాన్ననే తప్పు పడతావా అన్నట్లుగా. వీళ్ళ నాన్న మాట తప్ప దేవుడు వచ్చినా నమ్మడు ఈ అబ్బాయి అంటూ మళ్ళీ నవ్వేది. పట్టుచీర గూడు కట్టులా కట్టుకొని తలస్నానం చేసిన జుట్టు టవల్తో సహా ముడివేసుకొని నుదుటిన పెద్ద కుంకుమ బొట్టు పెట్టుకొని చేతితో గరిటెతో లలితా సహస్రనామాలు చదువుకుంటూ లోపలి నుంచి వచ్చిన కరణం గారి భార్య చదవడం ఆపకుండానే కిటికీ దగ్గరకు రమ్మని సైగ చేసేది.
కిటికీలో నుంచి డబ్బులు ఇస్తే కవర్ కూడా కిటికీలో నుంచి అందించి మళ్ళీ వంటింట్లోకి వెళ్ళిపోయేది. అప్పట్లో ఇన్లాండ్ కవరు ఖరీదు పావలా, కార్డు అయితే పది పైసలు, ఎన్విలాప్ అయితే అర్ధ రూపాయి. ఎన్విలాప్ ఖరీదు అయినది ఎప్పుడో ఒకసారి మాత్రమే వాడేవారు. ఎక్కువగా కార్డులు లేదా ఇన్లాండ్ కవర్లు రాసేవారు. ఉత్తరం మొదలు పెట్టబోయే ముందు పైభాగాన శ్రీరామ అని రాసిన తర్వాత మొదలు పెట్టేవారు. ఉదయం పూటే వంట ముగించి పది గంటల కల్లా భోజనాలు చేసేవారు. ఇప్పటిలా టిఫిన్లు తినే అలవాటు ఊరిలో ఎవ్వరికీ లేదు. ఏదైనా పెళ్లి వంటలు లాంటివి చేసేటప్పుడు భోజనాలు లేట్ అవుతాయని, అంతసేపు పిల్లలు ఆకలికి ఉండలేరు అని ఈలోపు తొందరగా అయిపోయే ఏ ఉప్మానో చేసి పెట్టేవారు. అదే రాజు రాను రాను రకరకాల టిఫిన్లు చేసుకొని తినడం, భోజనం ఏ ఒంటి గంటకో తినడం అలవాటుగా అయిపోయింది. నేను పదవ తరగతి పరీక్షలు రాశాను. పదవ తరగతి పరీక్షలు కొండంత సంతోషం వేసేది. ఇక దాదాపు రెండు నెలల దాకా బడికి వెళ్ళక్కర్లేదు. అమ్మమ్మ గారింటికి వెళ్ళేవాడిని. నన్ను అమ్మమ్మ, మామయ్యలు, పిన్ని వాళ్ళు ఎంతో బాగా చూసుకునేవారు. మామయ్య కొడుకులతో, పిన్ని వాళ్ళ పిల్లలతో ఆడుకునేవాడిని. అందరం ఊరి బయట మర్రి చెట్టు కింద ఆడుకునేవాళ్ళం. ఊయలల్లో ఊగేవాళ్ళం. చెట్టు వెనుక దాగుడు మూతలు ఆడుకునేవాళ్ళం. చెట్టు కింద కాలువలో ఈతలు కొట్టేవాళ్ళం. తాటి బుర్రలతో చక్రాల బండి చేసి ఆడేవాళ్ళం. ఆ చెట్టు కిందే ఆడపిల్లల బొమ్మలు పెళ్ళి ఆడపిల్లలు బొమ్మల పెళ్ళిళ్ళు చేసేవారు. మగపిల్లలు భజంత్రీలు అని డబ్బాలు మోగించేవారు. ఉత్తుత్తి భోజనాలు చేసి చేతులు కడుక్కున్నట్టు అభినయించేవాళ్ళం. ఆ రోజుల్లో వార్తాపత్రిక ఏ ఊరిలోనైనా రెండు చోట్ల మాత్రమే దొరికేది. పోస్టాఫీసు గా పోస్టాఫీసులో, కరణం గారి ఇంట్లో. మా ఊరిలో పోస్టాఫీసు, కరణం గారి ఇల్లు రెండూ ఒకటే కాబట్టి ఊరి మొత్తానికి ఒకే పత్రిక వచ్చేది. పదవ తరగతి పరీక్ష ఫలితాలు ప్రకటించగానే సాయంత్రం పూట ఈవినింగ్ ఎడిషన్ అని ప్రత్యేకంగా వచ్చేది. పరీక్షలు రాసిన పిల్లలందరం ఫోలో పోలోమంటూ కరణం గారింటికి పరుగులు తీసేవాళ్ళం. అందరం క్యూలో నిలబడి తొం నిలబడండి, తొందరపడితే కుదరదు అని కరణం గారి అమ్మాయి ఒక్కొక్కరి దగ్గర నంబర్లు తీసుకొని చూసి పాస్ అయ్యింది లేనిది చెప్పేది. ఫోన్లు, సినిమాలు వంటి కాలక్షేపాలు ఏమీ ఉండేవి కాదు కాబట్టి ఆడుతూ పాడుతూ చదివినా దాదాపు అందరూ పాస్ అయ్యేవారు. ఆ మర్నాడు రెగ్యులర్ పేపర్లో మళ్ళీ ఫలితాలు వేసేవారు. మా అన్నయ్య ఐదు కిలోమీటర్లు నడిచి టౌన్కి వెళ్ళిన.
వెళ్ళి నా పేపర్ కొని తెచ్చేవాడు. పల్లెటూళ్ళలో సినిమాలు ఉండవు, షికార్లు ఉండవు. మగవాళ్ళు ఆఫీసులకి, పిల్లలు స్కూళ్ళకి వెళ్ళిన తర్వాత మర మధ్యాహ్నం పూట ఇరుగు పొరుగు ఆడవారు అందరూ ఏ ఇంటి అరుగు మీదో, ఏ చెట్టు కిందో చేరి కబుర్లు చెప్పుకునేవాళ్ళం. ఎలాంటి సౌకర్యాలు లేని రోజుల్లో కూడా అందరం స్నేహంగా మాట్లాడుకుంటూ ఆనందంగా జీవించేవారు. పెళ్ళికి ముహూర్తాలు పెట్టుకోవడం, పెళ్ళిళ్ళు వంటి వేడుకల్లో ఫోటోగ్రాఫర్ని పిలిపించి ఫోటోలు తీయించుకునేవారు. ఆ ఫోటోలు ఆల్బంలో పెట్టుకొని ఎన్నో సంవత్సరాల పాటు దాచుకొని చూస్తూ ఆనందించేవారు. నేను ఇంటర్మీడియట్ చదివేటప్పుడు మా నాన్నగారు రేడియో కొన్నారు. అప్పట్లో రేడియో ఉంటే ధనవంతుల కిందే లెక్క. జనాభా లెక్కలు రాసుకునేవారు వచ్చినప్పుడు మీకు రేడియో ఉందా, సైకిల్ ఉందా అని అడిగి వారి ఆర్థిక స్థాయి అంచనా వేసేవారు. రేడియోలో కార్యక్రమాలు బట్టి టైం ఎంతైందో సులభంగా చెప్పేసేవారు. ఉదయం సంస్కృతంలో వార్తలు వస్తుంటే ఏడు గంటలు అయినట్లు లెక్క. జనరంజని శ్రోతలు కోరిన పాటలు ఉదయం ఎనిమిదిన్నర నుంచి పదింటి వరకు వచ్చేవి. జనరంజని శ్రోతలు కోరిన పాటలు ఉదయం ఎనిమిదిన్నర నుంచి పదింటి వరకు వచ్చేవి. మధ్యాహ్నం పన్నెండున్నర వరకు కార్మికుల కార్యక్రమం, సాయంత్రం ఐదింటికి యువవాణి, ఏడింటికి పొలం పనులు కార్యక్రమం, రాత్రి తొమ్మిదిన్నర వరకు మన్ చాహే గీత్ కార్యక్రమంలో హిందీ పాటలు వచ్చేవి. పక్కింటి ఆమె పని చేసుకుంటూనే రత్నమ్మ గారు రేడియో కొంచెం సౌండ్ పెంచండి అని మా అమ్మను అడిగి మరీ పనులు ముగించుకునేది. ప్రతి ఆదివారం మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు వచ్చే ఉషశ్రీ మహాభారత ప్రవచనం వినడం ఓ మధురానుభూతి. శ్రీరామనవమి రోజు భద్రాచలంలో జరిగే సీతారాముల కళ్యాణం ప్రత్యక్ష ప్రసారం వినిపించేవారు. మా ఇంటికి కొంచెం దూరంలో ఉన్న పొలాలు చదును చేసి విశాలమైన పందిళ్ళు వేసేవారు. పందిళ్ళు మామిడాకుల తోరణాలతో, పూలదండలతో అలంకరించేవారు. శ్రీ సీతారాముల విగ్రహాలు పెట్టి కళ్యాణం జరిపించేవారు. ప్రత్యక్ష ప్రసారం, భక్తి గీతాలు మైకులో ఊరంతా వినిపించేవి. సీతారాముల కళ్యాణం అయిన తర్వాత అంద అందరికీ పానకం, వడపప్పు ప్రసాదంగా ఇచ్చేవారు. సీతారాముల కళ్యాణం తర్వాత పదహారు రోజుల పండుగలాగా పూజలు, యజ్ఞాలు, యాగాలు జరిగేవి. ఎంతమంది వస్తే అంతమందికి భోజనాలు ఏర్పాటు చేసేవారు. ఆ ఉత్సవం కోసం ప్రతి సంవత్సరం ఎదురు చూసేవాళ్ళం. విరాళాలు ఇవ్వడానికి డబ్బు లేకపోయినా కొంతమంది ధాన్యం, కందిపప్పు, మినపప్పు వంటివి బస్తాల కొద్దీ ఇచ్చేవారు. కొంతమంది తట్టలతో కూరగాయలు, ఇంకొంతమంది లీటర్ల కొద్దీ పాలు, ఇలా ఎవరికి తోచింది వారు ఇచ్చేవారు. పంటలు పండి పంటిన అమ్మిన తర్వాతే డబ్బు చేతికి వచ్చేవి.
అందువల్ల వస్తు రూపేణా తప్ప నోట్ల రూపంలో ఎవరి దగ్గర డబ్బు ఉండేది కాదు. సినిమాకు వెళ్ళడం అంటే అదొక పెద్ద సంబరం లాంటిది. మా అక్క, అన్నయ్య, నేను, ఇరుగు పొరుగు అమ్మాయిలు, అబ్బాయిలు అందరం నాలుగు కిలోమీటర్లు నడిచి వెళ్ళి సినిమా చూసేవాళ్ళం. ఒక్కొక్కరికి ఒక్కొక్క టికెటే ఇచ్చేవారు. అడిగినవన్నీ ఇస్తే బ్లాక్లో అమ్ముకుంటారేమో అని ఇచ్చేవాళ్ళు కాదు. నేల టికెట్ ముప్పావలా, బెంచ్ టికెట్ రూపాయి, కుర్చీ రూపాయిన్నర ఇలా ఉండేవి రేట్లు. గవర్నమెంట్ మారినప్పుడు రేట్లు పెంచేసేవారు. అమ్మో, కుర్చీ టికెట్ రెండు రూపాయలా? అంత ఖరీదు పెట్టి ఇంకేం చూస్తారు? ఇక సినిమాలు ఆడవు అనేది మా అమ్మ. నీ మొహం, రెండు రూపాయలు ఏమిటి, పది రూపాయలు పెంచినా జనం చూస్తూనే ఉంటారు అనేవారు నాన్న. అన్నట్లుగానే ఈ రోజుల్లో ఏ షాపింగ్ మాల్కో వెళ్ళినప్పుడు టికెట్ మూడు వందల రూపాయలు అయినా జనం చూస్తూనే ఉన్నారు. ఇంట్లో నలుగురు చూడాలంటే కనీసం రెండు వేలు పైన అవుతాయి. ఇప్పుడు ఆ విషయాలు గుర్తు చేసుకుంటే అప్పటి పెద్దలు దీర్ఘదర్శులలాగా అనిపించేవారు అనిపిస్తుంది. సినిమా చూసి వచ్చిన తర్వాత రెండు రోజుల తరబడి ఆ సినిమా గురించి చెప్పుకునేవాళ్ళం. నెలకు ఒక్క సినిమా చూడ్డానికి మాత్రమే అనుమతిచ్చేవారు ఇంట్లో వాళ్ళు. సినిమా పిచ్చిలో పడితే చదువు చెట్టుకెక్కుతుంది అనేవారు. నా చదువు అయిపోయిన తర్వాత, ఉద్యోగం వచ్చిన తర్వాత టీవీలో తెలుగు కార్యక్రమాలు మొదలయ్యాయి. ప్రతి శనివారం సాయంత్రం ఒక సినిమా ప్రసారం చేసేవాళ్ళు. ఆ టైంకి ఇల్లు ఊడ్చి, చాపలు వేసి రెడీగా కూర్చునేవారు. చుట్టుపక్కల వాళ్ళు కూడా చూడ్డానికి వచ్చేవారు. తర్వాత కొంతకాలానికి వీడియో క్యాసెట్ ప్లేయర్లు వచ్చాయి, వీసీపీ. మనకి ఇష్టమైన సినిమాలు క్యాసెట్లు వేసుకొని చూసేవాళ్ళం. అద్దెకు తెచ్చుకొని చూసుకునేవాళ్ళం. ఇంటింటికి ల్యాండ్ ఫోన్లు వచ్చాయి. ఫోన్ కలిగి ఉండడం స్టేటస్ సింబల్గా మారిపోయింది. వీసీపీలు పోయి సీడీ ప్లేయర్లు, డీవీడీ ప్లేయర్లు వచ్చాయి. సినిమాలు అన్నీ అరచేతిలోకి వచ్చాయి. మొబైల్ రా ఫోన్ రావడం ఒక సంచలనం. కావలసిన నెంబర్లు నొక్కుతుంటే నిమిషంలో కాల్ వెళ్ళేది. ఇంకొంతకాలానికి టచ్ ఫోన్లు వచ్చాయి. ఫోటోలు తీసుకోవడం, సినిమాలు చూడడం, పాటలు వినడం అన్నీ ఫోన్లోనే. పుస్తకాలు చదివి ఆనందించే అలవాటు పోయింది. ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని ఫోన్లు. తలా ఒక ఫోన్ పట్టుకొని మాట పలుకు లేకుండా ఫోన్ చూసుకుంటూ ఉంటారు. గతంలో ఉన్న అద్దె పుస్తకాల షాపులు మూతపడ్డాయి. పోస్టాఫీసులో కవర్ల అమ్మకాలు పోయాయి. టెలిగ్రామ్లు మూతపడ్డాయి. పాటల రికార్డింగ్ షాపులు పోయాయి. ఫోటో స్టూడియోలు తగ్గిపోయాయి. సినిమా థియేటర్లు ఫంక్షన్ హాళ్ళలాగా మారిపోయాయి. సెల్ ఫోన్ ఒక విప్లవం సృష్టించింది. ఇప్పుడు సమస్తం సెల్ ఫోన్లోనే జరిగిపోతున్నాయి. చివరికి మోసాలు కూడా. టెక్నాలజీ డెవలప్మెంట్ వద్దని అంటే ఎవరూ వినరు.
టెక్నాలజీ డెవలప్మెంట్ వద్దని ఎవరూ అనలేదు. కానీ ప్రతి దా ప్రతి విషయానికి మంచి చెడు ఉంటాయి. నాణ్యానికి రెండు పార్శ్వాలలాగా టెక్నాలజీని మంచికి ఉపయోగించుకోవాలి. అదే సమయంలో మనుషుల్లో ఉండాల్సిన ప్రేమ, అభిమానం, ఐకమత్యం తగ్గిపోకుండా జాగ్రత్త పడాలి. మాతృభాషని, సృజనాత్మకతని నిలబెట్టుకోవాలి. మనుషుల జీవితాల్లో టెక్నాలజీ ముందు ఇంకా ఇంకా ఎన్నెన్ని మార్పులు తెస్తుందో చూద్దాం. ఈ కథను రచించిన వారు గోనుగుంట మురళీకృష్ణ గారు. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.